హలో అండి, జై శ్రీకృష్ణ. అయితే హుక్కులు పెట్టిన తర్వాత బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ మధ్యలో గ్యాప్ వస్తుందన్నమాట. అంటే ఇది ఇక్కడికి వస్తుంది, ఇట్లా ఈ కార్నర్కి ఇట్లా ఇట్లా వచ్చేసి ఇందులోంచి చర్మం కనిపిస్తూ ఉంటుంది. అట్లా ఎందుకు అవుతుంది అని ఒక సిస్టర్ అడిగారు. అయితే మనము చూడండి, కాజా ఇక్కడ కార్నర్లో హాఫ్ ఇంచుకు ఇటు లాస్ట్ కొనకి కుట్టాలి. అట్లా కాకుండా ఈ కాజా మనము ఇక్కడ కుట్టినట్టయితే కనుక అట్లానే ఈ హుక్ కూడా చూడండి, మొత్తం ఇటు మొత్తం మంచిగా ఇందులో అడ్జస్ట్ అయ్యేలా చేసుకొని కుట్టుకోవాలి. అలా కాకుండా ఈ హుక్ ఏదైతే ఉందో ఈ కార్నర్లో ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ కొనకొచ్చేస్తుంది అది. ఇటు ఈ కాజా ఇక్కడ కార్నర్లో కుట్టేసి ఈ హుక్ కూడా ఇటు కొనకు కుట్టేస్తే కనుక ఇట్లా మీరు తగిలించేసరికి ఇది ఇక్కడ ఉంది కాబట్టి ఈ హుక్ కూడా కొనకుండేసరికి ఈ మధ్యలో గ్యాప్ ఉండేసరికి ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇందులోంచి చర్మం అంతా కనిపిస్తూ ఒకవేళ పల్చగా ఉన్న శారీస్ కట్టుకుంటే అసహ్యంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకేనా? కాజా అనేది ఖచ్చితంగా ఈ కార్నర్లో కుట్టుకోవాలి. అట్లానే హుక్ అనేది మొత్తం ఇందులో అడ్జస్ట్ అయ్యే విధంగా మాత్రమే కుట్టాలి. ఇంకొకటి ఏంటంటే ఇట్లా చూడండి, ఇక్కడ మనం ఒకటి కుట్టాం కదా, ఇట్లా ఒక రెండు వేలు తర్వాత ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకొని ఇంకొకటి కూడా కుట్టాలి. ఒకవేళ మన ఈ పట్టి అనేది కొంచెం పెద్దగా ఉన్నా సరే మనము దాంట్లో ఎంత పెద్దగా ఉన్నా సరే ఐదే అడ్జస్ట్ చేద్దామని చూసారంటే కనుక ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి కుట్టేసి ఇక్కడ ఒకటి కుట్టేసి ఇక్కడ ఒకటి కుట్టేసి ఈ రెండు కుట్టకుండా ఇంకా పని అయిపోయిందిలే అని అనుకున్నాం అనుకోండి, ఇంత దూరంగా ఉన్నప్పుడు కూడా మనకు ఇక్కడ అంత గ్యాప్ లాగా వచ్చి దాంట్లోంచి చర్మం కనిపిస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఇట్లా ఇక్కడ ఒకటి కాజా కుట్టుకున్న తర్వాత రెండు వేలు పెట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. మళ్ళీ అట్లానే ఇక్కడ చూడండి, రెండు రెండు వేల గ్యాప్తోని కుట్టారంటే దగ్గర దగ్గరగా ఉంటుంది. ఓకేనా? ఇది గమనించండి, హుక్కు కాజా ఇట్లా కుట్టాలి అనేది. ఓకేనా? ధన్యవాదాలండి. ఒకవేళ టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ధన్యవాదాలు.